ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. రెండో సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉండెను. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దావీదును దేవుడు అంతకంతకు వర్ధిల్ల చేశాడు, తోడుగా ఉన్నాడు. మనకు కూడా దేవుడు తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. మనల్ని వర్ధిల్లింపజేస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు, దీవించే దేవుడు అంటున్నాడు, మనల్ని పోషిస్తాడు, మనకు కావాల్సిన ఏవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మన జీవితాలు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. మనం ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించే వారిగా మనం ఉండాలి. దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. దేవుడు ఇచ్చిన మేలును బట్టి మనము దేవుని స్తుతించే వారిగా, దేవుని ఘనపరిచే వారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు మనము ధ్యానించే వారిగా ఉండాలి. దేవుడు చేసిన మేలును బట్టి దేవుని ఘనపరిచే వారిగా మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఒక దినమున ఘనపరిచే దేవుడు అంటున్నాడు, ఆశీర్వదిస్తాడు, దీవించే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయానికి స్తోత్రాలు తండ్రి. నువ్వు వర్ధిల్ల చేసే దేవుడు, తోడుగా ఉండే దేవుడు ప్రభా. అయా మమ్మల్ని ఎన్నడూ కూడా విడువవు, ఎడబాయవు ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. అన్ని విషయాలు ఆశీర్వదించే దేవుడు, అన్ని విషయాలు దీవించే దేవుడు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయా గొప్ప దేవుడా, ప్రతిదినం నీతో సహవాసం మాకు అనుగ్రహించండి నాయన. నీ సన్నిధిలో మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా, నిన్ను ఆశ్రయించేవారిగా ఉండాలి ప్రభా. నువ్వు చేసిన మేలును బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారిగా ఉండాలి ప్రభా. అయ్యా మేము నిన్ను ఘనపరిచేవారిగా ఉండాలి దేవానికి స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని ఒక దినమున ప్రభా నువ్వు ఆశ్రయించే దేవుడు, ఘనపరిచే దేవుడు, ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచు తండ్రి. అయ్యా ఎవరి బాధల సమస్యలో ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికున్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన. నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమపొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన అతిగా మనల్ని ఆశీర్వదిస్తాడు, వర్ధిల్లింపజేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.